వంశీ విభూషితకరా నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తూద్దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా. శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పటి వరకు చెప్పినటువంటి అన్ని శ్లోకాలలో భగవంతుడు తన యొక్క విభూతులను కొన్నిటిని మాత్రమే చెప్పి చివరకు సమస్తము భగవత్ స్వరూపమే అని చెప్తూ సమస్త చరాచర ప్రాణికోట్ల యొక్క బీజము అంటే ఉత్పత్తి కారణము తానే అని భగవంతుడు తెలియజేశాడు. బీజము అంటే విత్తనమే. ఆ విత్తనమే పరమాత్మ అయినప్పుడు మొలక వేరొకటి కాదు కదా, అది కూడా అంటే ఆ మొలక కూడా పరమాత్మే అవుతుంది. దీన్ని బట్టి చూస్తే సమస్త జీవరాశులు వాస్తవంగా భగవత్ స్వరూపాలే కానీ ఇంక ఇతరములేవి కాదు అని ముందర శ్లోకంలో కూడా తెలియజేశాడు. కనుక ఈ జీవులన్నీ కూడా ఈ భూమి మీదకు వస్తున్నాయి అంటే వాటి యొక్క మూలము కారణము పరమాత్మే. కానీ వారు చేసేటువంటి కర్మలు మాత్రము, వాళ్ళు చేసేటువంటి క్రియలు మాత్రము కర్మలను అనుసరించి ఉంటాయి అని చెప్తూ ప్రతి ప్రాణి ఘనీభూతమైనటువంటి ఆత్మరూపమే. అల్పత్వ నీచత్వాదులన్నీ కూడా జీవులు కల్పించుకున్నవే కానీ వాస్తవాలు కావు. జీవుని యొక్క నిజరూపము యథార్థ రూపము పరబ్రహ్మమే అవుతుంది. ఈ సత్యాన్ని నిరూపించడం కోసమే సమస్త చరాచర ప్రాణుల యొక్క బీజము తానని భగవానుడు తెలియజేశాడు. ఇంకా దైవము కాకుండా ఏ ప్రాణి లేదు అని ఇంత స్పష్టంగా చెప్పబడడం చేత ఇంకా జీవులు అల్పులని తక్కువ జాతి వాళ్ళని చెప్పేటువంటి వాదనలన్నీ కూడా నిరాధారములే కాక ఇంకేమవుతాయి? కనుక ప్రతి జీవి తన బీజము తన మూలము సాక్షాత్తు పరమాత్మే అని తెలుసుకుని ఇది ఉపాధిని భావమును వీడి తను వాస్తవంగా భగవద్రూపుడైనటువంటి భావంతో ఉండాలి అని చెప్తూ తన యొక్క విభూతులను తెలియజేస్తూ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త పదార్థాలలోనూ మంచివాటి యందు చెడ్డవాటి యందు భగవాన్ యొక్క అస్తిత్వం ఉంది అని చెప్తూ వారి యొక్క సాన్నిధ్యమే ప్రపంచంలో సమస్త పదార్థాలకు క్రియలకు శక్తినిస్తోంది. ఈ సత్యం నిరూపించడానికే భగవానుడి విభూతి యోగంలో కొందరు దేవతలని, దానవులని, జంతువులని, జడ పదార్థాలని, కొన్ని క్రియలను కూడా చెప్పాడు. సంక్షేపించి చెప్పడం వలన ఒక్కొక్క తరగతికి ఒక్కొక్కటి చొప్పునే వచ్చింది. ఏ వస్తువును చూసినా ఏ క్రియను పరికించినా అక్కడ సాక్షాత్తు భగవాన్ యొక్క అస్తిత్వమే తెలుస్తూ ఉంటుంది. వ్యవసాయము అంటే ప్రయత్నము, అంటే వ్యవసాయం కూడా తానని భగవానుడే చెప్పడం వలన మోక్ష విషయంలో ప్రయత్నరహితులుగా సోమరులుగా ఉండకుండా సత్ప్రయత్నం చేయడం మంచిది అని తెలుస్తుంది. ఎక్కడైతే ఉత్సాహము ధైర్యము ఉంటాయో, ఎక్కడైతే దయ ఉంటుందో అక్కడ సత్ప్రయత్నం ఉంటుందో, ఎక్కడైతే సత్వగుణం ఉంటుందో అక్కడ తాను ఉంటానని భగవానుడు తెలియజేశాడు. కనుక వాటినన్నింటినీ దృష్టిలో ఉంచుకుని విభూతి యోగంలో చెప్పినటువంటి ప్రతి శ్లోకాన్ని జాగ్రత్తగా మననం చేసుకున్నట్లయితే ఆ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి అంశము చాలా చక్కగా అవగతమవుతుంది. జై గురుదత్త.